ఒక ఓటు చరిత్ర గతిని మారుస్తుంది. ఒక ఓటు మన భవితను మారుస్తుంది. నా ఒక్క ఓటుతో ఏమవుతుందిలే అన్న నిర్లక్ష్యం వద్దు. మీ ఓటే ప్రజాస్వామ్యానికి బలం. ఓటు హక్కు వినియోగించుకోకుండా మంచి భవిష్యత్తు గురించి ఎలా ఊహిస్తాం? కదలండి, ఓటు వేసి మీ బాధ్యతను నెరవేర్చండి. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. అంటే ఇటువంటి సలహాలు సూచనలు అనేవి సమాజ హితం కొరకు అన్ని రకాలుగా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మొదటగా రేపు రిపబ్లిక్ డే జరగబోతుంది కాబట్టి ఈ ప్రేమ్ టైలర్స్ వాళ్ళు ఓటుకు సంబంధించినటువంటి అంశాన్ని సంబోధిస్తూ చెప్పడం అనేది చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి రకంగా ఎంత బాగా ఇంత మంచి విషయాన్ని ఎంత బాగా చెప్పగలుగుతున్నారు ఈ బ్యాగుల ద్వారా అని చెప్పేసి చాలా చాలా సంతోషించవలసినటువంటి పక్షం ఇది. మరి ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం కనుక ఈ ప్రేమ్ టైలర్స్ వాళ్ళు Nanamoni Mannem ఆధ్వర్యంలో ఈ కాటన్ బ్యాగులు పై ఓటు హక్కు ముద్ర వేయించి ప్రజలకు ఓటు హక్కు పైన ఎలాంటి అవగాహన కలిగిస్తే నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడినటువంటి వాళ్ళం అవుతామో ఆ విషయాంశాన్ని నొక్కి చెప్పడం సరైనటువంటి విధానంగా అందరిలోకి, ప్రతి ఇంటిలోకి, ప్రతి మనిషి మేధస్సులోనికి పోయేటటువంటి అంశంగా దీన్ని ఈ విధంగా ఈ బ్యాగుల ద్వారా తెలియపరచడం చాలా గణనీయమైనటువంటి అంశం. హలో, ప్రేమ్ టైలర్స్ వాళ్ళు ఓటేయి నీ కులానికో మతానికో కాదు, సమాజ హితానికి మంచి వ్యక్తిత్వానికి ఓటు వేసి వాళ్ళ యొక్క రేపటి భవిష్యత్తుకు మార్గం వేసుకున్నటువంటి వాళ్ళుగా ఉండాలి. ఓటు అనేది ఏదో మామూలుగా అని అనుకుంటాం కానీ క్రింది స్థాయిలో సామాన్య మానవునికి నుంచి మొదలుకొని అసామాన్యమైనటువంటి మానవుని వరకు గొప్పగా ఉన్నటువంటి ఈ ఓటు హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దీన్ని కల్పించగలిగారు. మరి దాన్ని మనకు ముందుకు తీసుకొని పోవాలి అని అంటే అందరి మనసులలో ఈ ఓటుకు సంబంధించినటువంటి ఆలోచన విధానం గొప్పగా రూపుదాల్చుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. దాన్ని బట్టి ప్రేమ్ టైలర్స్ వాళ్ళు చాలా చక్కగా ఈ బ్యాగుల ద్వారా ఈ అంశాన్ని అందించడం అనేది గొప్ప విషయాంశం.
కొంచెం ఓటే వేసి ఓటు వేసే కన్నా ముందు కొద్దిగా ఆలోచన చేయండి. ఒక మంచి నాయకుడిని ఎంపిక చేసుకుని ఈ నాయకుని వల్ల రేపటికి నాకు మాత్రమే ఏదో లబ్ధి పొందుతుందని కాకుండా ప్రజలందరికీ కూడా మంచి లబ్ధి పొందుతుంది. వాళ్ళ నుంచి గొప్పగా వాళ్ళ సౌ వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని రకాల పనులు జరగడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశం ఉంటేనే అటువంటి వాళ్ళను ఎంపిక చేసుకునేటట్లుగా వాళ్ళను సరైనటువంటి
అన్న ఇంగను వంచుతారా? ఇంగను వంచుతారా?
అయిపోతాయి.
ఆలోచన దృక్పథంతో ఈ ఓటు వేయాలని కోరుతూ ఉన్నారు. కొంచెం ఆలోచించండి, ఓటు వేయండి. వనపర్తి జిల్లా ప్రజలకు మరియు మా కస్టమర్లకు, ప్రభుత్వ అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు జాతీయ ఓటర్ల దినోత్సవ శుభ సందర్భంగా మరి ప్రేమ్ టైలర్ Nanamoni Mannem ఆధ్వర్యంలో కాటన్ బ్యాగులపై ఓటు హక్కు ముద్ర వేయించి ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన కల్పించడం అనేది నిజంగా ఒక భారతీయుడిగా, ఒక పౌరసత్వం పొందినటువంటి వాడిగా తన తను అంటూ ఆ చాటుకోవడం అనేది గొప్ప, చాలా ఆలోచించదగ్గ విషయం. మరి ఈ ఓటును సరైనటువంటి రకంగా ఉపయోగం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు.